Bharatavarsha వీక్షకులందరికీ నమస్కారం. వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని మీతో పంచుకోవాలనుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి చివరి వరకు చూడండి. మీ సందేహాలను లేదా మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సనాతన ధర్మంలో ప్రతి హిందువు కూడా ఎంతో గర్వించవలసినటువంటి విషయం ఏంటంటే మనకున్నటువంటి పుణ్య దినములు, పండుగలు ఇత్యాది విషయాలు. ఎందుకు అంటే వాటి వెనుక ఉన్నటువంటి పరమార్థం అద్భుతమైనది. ఎక్కడ గుడ్డిగా ఏదో చేస్తున్నటువంటి విషయాలేమీ కాదు. ప్రతి దాని వెనుక కూడా మనకి ప్రయోజనం ఉంది, భగవంతునితో ఉన్నటువంటి సంబంధం బలోపేతం అనేది కూడా ఉంది. అందులో భాగంగా మనం ఏం చేయాలి అంటే, ఏదో తంతులాగా వచ్చింది ఒక పండుగ చేసేద్దాం, ఏదో ఆడంబరంగానో లేకపోతే మొక్కుబడిగానో అని కాకుండా, ఎందుకు ఇది చేస్తున్నాం, మన ఋషులు మన పెద్దలు దీన్ని ఎందుకు అనాదిగా ఆచరిస్తూ వస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకొని, తెలిసినా మననం చేసుకొని పది మందికి చెప్పి ఆ విధంగా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ధర్మాన్ని కాపాడడం అంటే ఏంటి? ముందుగా ఆచరించడం. ఆచరించాలి అని ముందుగా తలిస్తే ఆ తర్వాత ఆచరణకు శక్తి ఈశ్వరుడిస్తాడు. ఇక్కడ వ్యాస పూర్ణిమ సందర్భంగా లేదా Guru Purnima సందర్భంగా ఎక్కువ మంది హిందువులు ఏం చేస్తూ ఉంటారు అంటే, దొంగ బాబాల చుట్టూ, ఫకీర్ల చుట్టూ లేదా ఇతరత్ర వ్యవహారాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ తలుచుకోవలసింది వ్యాస భగవానుణ్ణి. ఆయనే కదా మనకి చతుర్వేదాలను అందించింది, అర్థవంతంగా మన బుర్రలకి అర్థమయ్యే విధంగా. అలాగే పురాణాలను అందించారు, మహాభారతాన్ని అందించారు. ఒకటా రెండా, సాక్షాత్ భగవంతుడు ఆయన. అతను అందించినటువంటి ఆ అద్భుతమైన జ్ఞాన సారమే కదా నేడు మనం ఇన్ని రూపాల్లో చూస్తూ ఉన్నాం. మరి అటువంటి మహాత్ముడు జన్మించినటువంటి రోజు ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమ నాడు కనుక ఈ రోజున వ్యాస పూర్ణిమ అంటాం. ఆయన అందరికీ గురువు కనుక Guru Purnima అంటాం. ఆయన్ని ఈరోజు తలుచుకోవటం, ఆయన ఇచ్చినటువంటి మార్గనిర్దేశనములు ఏమిటో తెలుసుకోవటం, అలాగే యథాశక్తి ఆయనని పూజించుకోవటం, కాసేపు ఆయన మనసులో తలుచుకొని కృతజ్ఞత తెలపటం, ఇదే మనం ఈరోజు చేయాల్సింది. ఇదే దీని వెనుకున్నటువంటి పరమార్థం. కానీ అలా కాకుండా ఏదో మొక్కుబడిగా కొంతమంది పకీర్ల చుట్టూ లేకపోతే ఇంకెవరో చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ పుణ్యదినము యొక్క పరమార్థం అర్థం కానట్టే కదా. మనందరికీ కూడా గురువులు ఉంటారు. నిజానికి వాడుక భాషలో మనకి కొంచెం గౌరవభావం కలిగే ప్రతి ఒక్కరిని కూడా గురువు గారు అంటాం.
కానీ గురువు ఒక్కరే ఉంటారు. నిజమైనటువంటి సాధకుడు గురువును అన్వేషిస్తాడు. ఒక్కసారి అతన్ని దర్శించిన తర్వాత, ఇతనే నా గురువు అని నిర్ధారించుకున్న తర్వాత ఇక అతడు తప్ప మరొకటి లేదు, మరొకరు కారు అనే భావనతో ఒకే గురువు దగ్గర జ్ఞానాన్ని నేర్చుకొని ఆ విధముగా సన్మార్గంలో ముందుకు పోతారు. అయితే కాలక్రమంలో మనకు అనేక మంది గురువులుగా కనిపిస్తూ ఉన్నారు. కానీ నిజముగా అంటే మాటలలో గురువు వేరు, అర్థంలో గురువు వేరు. గురువు, గు అంటే అంధకారము, ఇక రు అంటే జ్ఞానము. అంధకారము నుండి మనల్ని జ్ఞానము వైపు నడిపేవాడు ఆయన. అందరికీ గురువులు ఉంటారా అంటే అందరికీ ఉండకపోవచ్చు. మరి గురువు లేని వారికి ఎవరు గురువు అంటే, గురువు లేని వారికి ఈశ్వరుడే గురువు. ఆయనే మనం గనక ధర్మం పట్ల నిష్ఠతో మంచి గుణములతో ఉంటే మార్గనిర్దేశనం చేస్తాడు ఏదో ఒక రూపంలో. గురువు దొరికారా అద్భుతం. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, వాడుకలో గురువు అనే పదప్రయోగం వేరు, దాని అర్థం వేరు, మూలార్థం భావ అర్థం వేరు. ఇది మనం తెలుసుకోవాలి. అలా మనం గురువుల పట్ల కృతజ్ఞతతో ఉండాలి. మనకొక గురువు ఉండాలి, గురువుల పట్ల కృతజ్ఞతతో ఉండాలి. అలాగే ఎవరు పడితే వాళ్ళు గురువు అయిపోతారా, సద్దు గురువులు అయిపోతారా, సిద్ధ గురువులు అయిపోతారా అంటే కానే కాదు. సరైనటువంటి గురువును మనం దర్శించుకోకపోతే, ఎన్నుకోకపోతే మన జీవితం సర్వనాశనం అవ్వడం ఖాయం. దాని బదులు ఈశ్వర నువ్వే నా గురువు, నిన్ను తప్ప ఇంక ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేను, నాకు ఎవరూ కూడా అంత జ్ఞానాన్ని అందించే స్థితిలో లేరు అనే ఒక ఒపీనియన్కి వచ్చినా కూడా, అది నిజం అయినా అవ్వకపోయినా కూడా, ఈశ్వరుడు నాకు సరెండర్ అయ్యాడు కదా ఈయన అని చెప్పేసి మార్గనిర్దేశనం చేస్తాడు. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే, మనకున్నటువంటి వికారాలు, విపరీతమైనటువంటి కోరికలు, వీటి వలన ఎంత రాంగ్ రాంగ్ పీపుల్ని మనం ఓన్ చేసుకుంటున్నామంటే దానివలన సనాతన ధర్మం భ్రష్టు పట్టిపోతుంది, వ్యక్తిగా మనము నష్టపోతూ ఉన్నాము. వీటన్నిటినీ మనం పక్కకు పెడితే తప్ప నిజంగా మనం వ్యాస భగవానుడికి గౌరవం ఇస్తున్న వాళ్ళం కాదు. ఎందుకంటే ఆయన అందించిన జ్ఞానం ఆధారంగా మనం సరైనటువంటి మార్గంలో పయనించకుండా ఎవడో ఒక దొంగ మోసగాడి వెంట వెళ్తే ఎలా చెప్పండి ఇది. అలాగే మరికొన్ని విషయాలు కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. ఎవరు గురువులు కానేరరు అన్నదానికి సంబంధించి నాకున్న ఒపీనియన్ని చెబుతున్నాను. దొంగ బాబాలు, నేను చెప్పినట్లుగా Bharatavarsha ఆది నుంచి కూడా ఈ దొంగ బాబాలు, సోకాళ్ళు సిద్ధ గురువులు, గుండు బాబాలు, బండ బాబాలు, వీళ్ళందరినీ కూడా ఎండగడుతూ ఉన్నాం మనం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎమోషన్స్ బేస్డ్గా జనాల్ని మాయ చేసి పూజల పేరిట, యజ్ఞాల పేరిట, హోమాల పేరిట డబ్బులను గుంజడం తప్పించి మరొక ఉద్దేశ్యం లేకుండా, మరో లక్ష్యం లేకుండా వాళ్లే ఒక దేవుడుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ అందరినీ ముంచేస్తూ ఉంటారనమాట. కనుక అటువంటి వాళ్ళు ఎప్పటికీ గురువులు కానేరరు. మనం చాలా సులువుగా తెలుసుకోవచ్చు, ఒక గురువు దగ్గరకు వెళ్ళినప్పుడు మనకు మానసికంగా కలిగేటటువంటి అనుభూతి, జ్ఞానం పరంగా కలిగినటువంటి వికాసము, ఇంకా ఎన్నో విధాలుగా మనకి తెలిసిపోతుందన్నమాట. చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఆ వాతావరణం.
అలా కాకుండా నిన్ను భయపెట్టేవాడు, నిన్ను కుంచుకుపోయేలా చేసేవాడు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఇక ఎప్పటికీ పనికిరావు అనేలా భయపెట్టేవాడు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఈ దశంభాగాల కోసం పాస్టర్లు ఆడే డ్రామాల్లాగా. కనుక అటువంటి వాళ్ళు ఎప్పటికీ గురువులు కానేరరు. తరువాత ఈ ఫకీర్లు ఎవరన్నా కావచ్చు, ఫకీర్లు తాయితులు కట్టేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఈ మధ్య పీర్ల పండుగ అంటూ ఏదో అగ్నిగుండంలో వాడు పడి చనిపోయాడు. చనిపోయిన వాడు హిందువే. పీర్ల పండుగకి ఈ ముస్లింలకే సంబంధం లేదని చెప్పేసి కొంతమంది ఇస్లాం వాదులు మాట్లాడుతూ ఉంటే, నడిమిట్లా అది మాది అన్నట్లుగా, అది మనదే అన్నట్లుగా హిందువులు కొంతమంది కొన్ని గ్రామాల్లో విపరీత పోకడికి పోయి పీర్ల పండుగ, రొట్ల పండుగ, ఉద్యోగ రొట్టి అంట, ఉద్యోగ రొట్టి ఉద్యోగ రొట్టి అని చెప్పి దానికోసం జనాలు తండోపతండాలు. ఇక రొట్టెలు తినేసి నువ్వు కోరికలన్నీ నెరవేరిపోతే ఇంకెందుకు చెప్పండి. ఇవన్నీ కూడా కర్మలు ఉంటాయి, కష్టపడాలి, ముందుకు వెళ్ళాలి, ఆపసోపాలు ఉంటాయి జీవితం అన్నాక. స్లోగా స్మూత్గా అయిపోద్దా? ఇలా ఎవరైతే ఫకీర్లు ఉన్నారో, తావీజుగాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎప్పటికీ గురువులు కానేరరు. కనీసం వాడుక భాషలో కూడా వాళ్ళని గురువు గారు అనకూడదు, అన్నామా మహాపాపం అది. ఇక దొంగ జ్యోతిష్యులు, ఈ దొంగ జ్యోతిష్యుల్ని కూడా మనం గురువు గారు ఒక ధర్మ సందేహం ఏమిటి అంటే అడుగుతాడు. వాడేమో భయపెట్టేసి నిండా ముంచేసి నీ దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు. అటువంటి వాళ్ళు కూడా ఎంతో డేంజరస్, వాళ్ళు గురువులు కానేరరు ఎప్పటికీ. అలాగే పూజల పేరిట వ్యాపారాలు చేసేవాళ్ళు, పెద్దగా తేడా లేదులేండి, అంతా ఒకటే. దొంగ స్వాములన్నా దొంగ బాబాలన్నా కూడా ఒకటే. తేడా ఏంటి అంటే కొంతమంది కొంతమంది స్వాములు కాషాయం వస్త్రధారణలో ఉంటారు, కానీ వాళ్ళు చేసేవన్నీ కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా. కనుక అటువంటి వాళ్ళు గురువులు ఎప్పటికీ కాలేరు. ఆ తర్వాత చాలా ముఖ్యమైనటువంటి పాయింట్, చాలామందికి ఇబ్బంది కలిగించవచ్చు, బట్ నేను చెప్తున్నాను ఏంటంటే, కర్తవ్యముల నుండి కర్మల నుండి యువతను దూరం చేసేవాళ్ళు వాళ్ళెవ్వరైనా సరే దుర్మార్గులు. నువ్వు కష్టపడేటట్టు చేయాలి, కర్తవ్యోన్ముఖుణ్ణి చేయాలి. అంతేగాని నువ్వు కూర్చో, ముక్కు మూసుకో చాలు, ఇంకా ఏం చేయక్కర్లా, నీ కోరికలు నెరవేరిపోతాయి, నీకు ఆనందం వస్తుంది, నీకు మట్టి వస్తుంది, నీకు మశానం వస్తుంది అని చెప్తారు కొంతమంది. అన్నీ ఉండాలి, పూజలు ఉండాలి, పరిహారాలు ఉండాలి, కష్టపడే తత్వం కూడా ఇంకా డబుల్ డబుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది కలియుగం, కష్టపడేవాడికి విజయం సిద్ధిస్తుంది. శారీరక మానసిక సంఘర్షణల నడుమ మనం ముందుకు కదలాల్సిందే. అలా కాకుండా ఆగిపోయి ఏదో వస్తుందనే భ్రమల్లో ఊగిపోతూ తేలిపోతూ, కనుక అటువంటి వాటిని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎప్పటికీ గురువులు కాలేరు. వాళ్ళందరూ కూడా ద్రోహులు, మిమ్మల్ని దోచుకుంటున్న వాళ్ళు, మీ శ్రమని దోచుకుంటున్న వాళ్ళు. అలాగే నేనే దేవుణ్ణి అనే బ్యాచ్ వాళ్ళు కూడా ఉంటారు. కొన్నాళ్ళు వాళ్ళ బ్యాచ్తో ప్రచారం చేస్తారు, గురువుగారు ఆహా ఓహో అని చెప్పేసి. ఆ తర్వాత మెల్లగా ఈ గ్రాఫిక్స్ అవి ఇవి యాడ్ చేసి, అదిగో గురువుగారే సాక్షాత్తు ఈశ్వరుడు, సాక్షాత్తు బ్రహ్మ, సాక్షాత్తు ఇది అది అని చెప్పేస్తారు. అంతే.
ఇంకేమీ లేదు, అతడే దేవుడిక. అటువంటి వాళ్ళు కూడా ఎప్పటికీ గురువులు కానేరరు. అలాగే మనం సరైన గురువుని పట్టుకోవాలి, మనం ఎన్నుకోవాలి, మనకి దర్శనం అవ్వాలి అంటే గనక కొంతమందికి దూరంగా ఉండాలి. మనలో ఉన్నవాళ్ళు కొంతమంది అలాంటి తప్పులు చేయకూడదు. ఏమిటి అంటే కొన్ని పాయింట్స్ నేను రాసుకున్నాను. సంప్రదాయాల నడుమ వైరుధ్యాలు పుట్టించేవారు, అది ఏ సంప్రదాయమన్నా కావచ్చు, దేనికదే గొప్పది అనే భావన ఉండాలి. ఇంకొక సంప్రదాయం పట్ల చిన్న చూపు ఉండకూడదు, ఈవెన్ మనసులో కూడా. భగవంతుడు అనేవాడి ముందు డ్రామాలు ఆడితే అవ్వదుగా, బయటికి మనం ఏం మాట్లాడినా కూడా. కనుక ఈ సంప్రదాయాల నడుమ వైరుధ్యాలు పుట్టించేవారు గురువులు కాలేరు ఎప్పటికీ. లేదా అటువంటి వారికి ఉన్నటువంటి శిష్యులు సనాతన ధర్మానికి బంధువులు కాలేరు. ఈ విషయాన్ని కూడా ఓపెన్గా చెప్తున్నా. నా సంప్రదాయమే గొప్ప అని వాదించేవారు ఎప్పటికీ ప్రమాదమే. మనలానే ఉండి మనకు వ్యతిరేకంగా పనిచేసేవారు కూడా కొంతమంది ఈ మధ్య తయారయ్యారు. అటైర్ చూస్తే సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళలా ఉంటాడు. ఈ మధ్య ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, సెక్యులర్, సోకాళ్ళు సెక్యులర్ అనే సెక్యులర్ హిందువు నేను అని చెప్పేసి వాడి వీపు విమానం మోత మోగించారు. ఎందుకంటే రాముణ్ణి కృష్ణుణ్ణి కించపరిచాడు కనుక. అటువంటి వాళ్ళు చూడంగానే వీడు హిందువులాగే ఉన్నాడు, బొట్టు పెట్టుకున్నాడు, అంతా బాగానే ఉందనుకుంటాము. కానీ వాడు చెప్పేవన్నీ కూడా విషపు మాటలే. మనల్ని కన్ఫ్యూజ్ చేసేసి ఇంకా కాస్త బానిసత్వంలోకి మగ్గేలాగా చేసేటటువంటి డేంజరస్ పీపుల్ అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఎప్పుడు గురువులు కాలేరు. శంకరులను లేదా గురువులను, ప్రవచనకారులను నిందించే వాళ్ళు కూడా ప్రమాదకారులే. సనాతన ధర్మానికి ఏమాత్రం ఉపయోగపడరు. శంకర భగవత్పాదులు వంటి వారిని కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో. సనాతన ధర్మానికి వీరెవ్వరూ కూడా మేలు చేసేవారు కాదు. ఈ విషయాలన్నింటినీ వ్యాస పూర్ణిమ రోజు చెప్పుకోకపోతే ఇంకెప్పుడు చెప్పుకుంటాం చెప్పండి. మరొకసారి మనకింత జ్ఞానాన్ని, ఇంత అవకాశాలని మనం అన్వేషించడానికి సరిపోయే అంత విశాలమైనటువంటి సారాన్ని అందించినటువంటి భగవాన్ వేదవ్యాసుల వారికి మనం అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఆయన్ని తలుచుకోవాలి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇలా మనం గురువుల్ని తప్పకుండా గుర్తెరిగి గౌరవించుకొని చాలా జాగ్రత్తగా మన యొక్క జన్మని, సమయాన్ని పదిలం చేసుకొని భగవంతునికి దగ్గరయ్యేలాగా అడుగులు వేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.